Hello food lovers, welcome back to my channel Vidya Kitchen Diary. ఇవాల్టి వీడియోలో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ariselu ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బియ్యం నానబెట్టకుండా, పాకంతో పని లేకుండా podi biyyam పిండితో ariselu ఎలా చేసుకోవాలో మీతో షేర్ చేస్తున్నానండి. ఎక్కువ కష్టపడకుండా చాలా సింపుల్గా ఈ ariselu చేసుకోవచ్చు. నార్మల్గా చేసుకునే అరిసెల్లాగే ఈ ariselu కూడా చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయండి. మరి కమ్మని ఈ అరిసెలని సింపుల్గా చేసుకునే ఓ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను రెండు కప్పుల పొడి బియ్యం పిండిని జల్లించి తీసుకున్నానండి. ఈ రెసిపీ కోసం మిల్లులో పట్టించిన బియ్యం పిండినైనా తీసుకోవచ్చు, లేదా సూపర్ మార్కెట్లో దొరికే రెడీమేడ్ బియ్యం పిండినైనా తీసుకోవచ్చండి. ఇందులోకి అరకప్పు కాచి చల్లార్చిన పాలని తీసుకొని పాలన్నీ ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలపండి. పాలకి బదులుగా మీరు నీళ్ళైనా తీసుకోవచ్చండి. ఇలా పాలని వేసి పిండిని కలుపుకుంటే మనం చేసుకునే ఈ ariselu చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయండి. పాలని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చేతులతో ఇలా రబ్ చేసుకుంటూ పిండిని బాగా కలపండి. ఇలా కలిపాక కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకుంటే ఇలా పిండి ముద్దలా రావాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలని కలుపుకుంటే చాలండి. అంతకంటే ఎక్కువ పాలని కలపొద్దు. మధ్య మధ్యలో పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకుంటూ పాలని కలపండి. పిండిని ఇలా కలపడానికి నాకు సుమారుగా అరకప్పు పాలు పట్టాయండి. ఇందులో కేవలం రెండు టీ స్పూన్ల పాలు మాత్రమే మిగిలాయి. ఇలా కలపడం వలన మనం తీసుకున్న పొడి బియ్యం పిండి తడిపిండిలా మారుతుందండి. మొత్తానికి మనం పిండిని ఇలా తడిపిండిలా చేసుకున్న తర్వాత ఈ పిండిని జల్లించి తీసుకుందాం. పిండిలో మనం పాలని కలిపాము కాబట్టి పిండి అక్కడక్కడ ఉండలు కట్టేస్తుంది కదా. ఇలా జల్లించి తీసుకుంటే పిండి సాఫ్ట్గా అవుతుందండి. ఇలా జల్లించుకున్న తర్వాత మిగిలిన రవ్వని తీసివేయండి. పిండి ఆరిపోకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిలో తేమ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుని ఈ పిండిని పది పదిహేను నిమిషాల పాటు పక్కనుంచండి. మీకు టైం ఉంటే గంట సేపైనా రెస్ట్ ఇవ్వచ్చండి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి ఒకటిన్నర కప్పుల బెల్లం తురుముని తీసుకోండి. ఇందులోకి ఒకటిన్నర కప్పుల నీళ్ళని తీసుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లాన్ని కరిగించండి. మనం తీసుకున్న రెండు కప్పుల బియ్యం పిండికి రెండు కప్పుల నీళ్లు పడతాయండి. అయితే మనం ముందుగానే పిండిలో అరకప్పు పాలని యాడ్ చేసుకున్నాము కాబట్టి ఒకటిన్నర కప్పుల నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇందులోనే అర టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకొని బెల్లాన్ని కరిగించండి. తీపి కాస్త ఎక్కువ కావాలి అనుకుంటే ఒకటి ముప్పావు కప్పు లేదా రెండు కప్పుల బెల్లాన్నైనా తీసుకోవచ్చండి.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని మరొక రెండు నిమిషాల పాటు మరిగించండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలాగే పిండి మొత్తాన్ని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉడికించండి. ఇందులోనే రెండు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బౌల్ని పక్కకి తీసుకుందాం. పిండిలో ఎక్కడ ఉండలు లేకుండా పిండి వేడిగా ఉండగానే ఇలా బాగా కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అరిసెలు అంత బాగా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా కాకుండా మరీ స్టిక్కీగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలండి. అప్పుడే అరిసెలు చక్కగా వస్తాయి. పిండి చల్లారిపోయిన తర్వాత కొద్దిగా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని ఇలా ఉండలా చేసుకుందాం. మిగిలిన పిండి ఆరిపోకుండా మూత పెట్టి పక్కనుంచండి. అరిసెలు ఒత్తుకోవడం కోసం ఇలా బటర్ పేపర్ని కానీ లేదా పాలిథిన్ కవర్ని కానీ తీసుకొని కొద్దిగా నెయ్యిని అప్లై చేయండి. తర్వాత చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకుని పిండి ముద్దని ఇలా బటర్ పేపర్ పైకి తీసుకొని అరిసెల్లా ఒత్తుకోండి. అరిసెలని మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్తో ఒత్తుకోండి. ఇక్కడ నేనైతే ప్లెయిన్ అరిసెలు చేస్తున్నానండి. ఇన్ కేస్ మీరు నువ్వుల అరిసెలు చేసుకోవాలి అనుకుంటే ఈ పిండి ముద్దని నువ్వులలో డిప్ చేసుకొని అరిసెల్లా ఒత్తుకోండి. మరో పక్కన డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకుందాం. చిన్న పిండి ముద్దని ఇలా ఆయిల్లో వేస్తే పిండి పైకి పొంగిందంటే ఆయిల్ చక్కగా వేడైందని అర్థం. ఆయిల్ ఇలా వేడయ్యాక ఒక్కొక్క అరిసెని స్లోగా ఆయిల్లో డ్రాప్ చేసుకుందాం. వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అరిసెని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఇలా ఒకవైపు కాల్చుకున్న తర్వాత స్లోగా మరొక వైపుకి టర్న్ చేయండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. రెండు వైపులా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాక అరిసెని బయటికి తీసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఈ అరిసెని పైనుండి ఏదైనా స్టీల్ డబ్బాతో లైట్గా ప్రెస్ చేసామంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా కూడా సపరేట్ అవుతుందండి. ఇలాగే మరొక అరిసెని కూడా ఫ్రై చేసుకుందాం. మనం రెగ్యులర్గా చేసుకునే అరిసెల్లాగే ఈ అరిసెలు కూడా ఇలా చక్కగా పొంగుతాయండి. పిండి మొత్తాన్ని కూడా ఇలాగే ఫ్రై చేసుకుని తీసుకోండి. పిండి మొత్తాన్ని కూడా ఇలాగే అరిసెల్లా ఫ్రై చేసుకుని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే instant ariselu రెడీ. ఇలా బియ్యం నానబెట్టకుండా పాకంతో పని లేకుండా చాలా సింపుల్గా అరిసెలు చేసుకోవచ్చు. చూడండి, అరిసెలు దూదిలాగా ఎంత మెత్తగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
ariselu చేయడం రాని వాళ్ళు ఓసారి ఇలా పొడి బియ్యం పిండితో ariselu ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.